ప్రోటోకాల్ కోసం పోయినామని సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. ఈ సన్నాయి నొక్కులు నొక్కుతున్నటువంటి వాళ్ళల్లో ఒక ఆయన ఇంతకుముందు మెదక్ పార్లమెంట్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తుండే. ప్రోటోకాల్ అంటే ఏందో ఆయనకి ఏమైనా అర్థమైందేమో అప్పుడు అడగాలి. ఇవాళ ప్రోటోకాల్ యాదికి వచ్చిందా? 2 రోజులు పోలీసు వాళ్ళు ఎస్కార్ట్ రాకపోతే మీకు భయం అవుతుందా? ఇప్పుడు ప్రోటోకాల్ ఎందుకు? మీరు అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష ఎమ్మెల్యేలకు కనీసం నియోజకవర్గ అభివృద్ధి నిధులు కూడా ఇవ్వకుండా కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపాలంటే ముగ్గురు ముగ్గురు ఎమ్మెల్సీలు, ఎంపీలు, జిల్లా పరిషత్ చైర్మన్లను పంపించి ప్రతిపక్ష ఎమ్మెల్యేలను ఇబ్బంది పెట్టిన రోజు ఈ జ్ఞానం లేదా మనకి? ప్రోటోకాల్ అంటే ఆ రోజు తెలియదా? జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అడ్డం పెట్టి ఎమ్మెల్యేలకు వచ్చినటువంటి నిధులని దోచుకపోతే చివరికి కోర్టుపై పిటిషన్ వేసుకోవాల్సినటువంటి దుస్థితిని కల్పించారు. ఎవరు తెచ్చి దుష్ట సంప్రదాయాన్ని? భారత రాష్ట్ర సమితి అయినటువంటి మీరు, మీ నాయకుడు చంద్రశేఖరరావు గారి నాయకత్వంలో మీరు ప్రతిపక్షాలను నిర్వీర్యం చేసుకోవాలని మీరు చూస్తే నీవు నేర్పిన విద్యయే కదా నీరజాక్షాన్ని. ఏదో నలుగురు పోయారు, రేపు ఇంకో 5-6 పోతారు, మొత్తం 26 మంది జమైనాక నువ్వెట్లయితే కండువాలు కప్పినావో రేపు కాంగ్రెస్ పార్టీ కూడా నీకు అదే బుద్ధి చెప్తుంది. దానికి ఇక్కడ డౌట్ ఏముంది? క్రిస్టల్ క్లియర్ కనబడుతుంది. నువ్వు కూడా అంటే ఇద్దరిని నియోజకవర్గ అభివృద్ధి కోసమని, ప్రోటోకాల్ కోసమని నువ్వు కూడా ఇట్లే కలిసినావు కదా. అప్పుడు ఇద్దరిని, అప్పుడు నలుగురిని కలిసి మొత్తం మీకు 2/3 వచ్చిన తర్వాత ఒకటే రోజు కండువాలు కప్పి విలీనమైంది అంటే ఎల్పీ. నేను ఏం జరుగుతుంది? భూమి గుండ్రంగా టర్న్ అవుతా ఉంది. కాకపోతే నువ్వు చేయడానికి నీకు 7 ఏళ్ళు పట్టింది, వాళ్ళకి 7 ఏళ్ళు కూడా అవసరం లేనట్టు బహుశా కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే శతాధిక వృద్ధురాలు కాబట్టి, 100 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నీలాంటి వారికి సరైనటువంటి రీతిలో బుద్ధి చెప్పేటందుకు నీ సొంత ఎమ్మెల్యేలు, ఆఖరికి నీ అల్లుడు, వీళ్ళంతా కలిసి నీకేదో చేస్తున్నారు అనేది నీకు అర్థం కావాలి. అందుకని తెలంగాణ సమాజానికి, తెలంగాణ మేధావులందరికీ కూడా నేను ఒకటే అప్పీల్ చేయదలుచుకున్నాను. రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలలో బారాస ఓటేస్తే అది కోమటి చెరువు లేచినట్టయితది, హుస్సేన్ సాగర్ లేచినట్టయితది, మూసీ నది లేచినట్టయితే తప్ప ఒక్కరికి కూడా ఉపయోగం ఉండదు. ఒక ఎంపీయో పొరపాటున ఒక ఎంపీయో 2 ఎంపీలో గెలిస్తే 20 ఏం చేయాలి? రేపు ఏం చేయడానికి కూడా వీళ్ళతో కాదు. అందుకని దయించి విజ్ఞులైనటువంటి తెలంగాణ సమాజం అంతా ఈ రోజు ఆలోచించాలి. ప్రపంచమంతా నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని స్వాగతిస్తూ ప్రపంచమంతా రామమయం వైపు నడుస్తా ఉంటే ఈ రోజు మరి తెలంగాణ సమాజం ఎడిపోతుంది, రేపు ఎన్నికలు వచ్చినప్పుడు ఎవరి పక్షాన్ని నిలబడాలనేది ఒకసారి దయచేసి ఆలోచించాలని చెప్పి విజ్ఞులైనటువంటి తెలంగాణ సమాజానికి ఈ సందర్భంగా అప్పీల్ చేస్తూ.